దేశవ్యాప్తంగా ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తూ ఉంది. అంటే ఇంటర్నేషనల్ వైడ్గా ఇక్కడ వార్ జరుగుతూ ఉంది. రష్యా ఉక్రెయిన్ కావచ్చు, భారత్ పాక్ కావచ్చు, లేకుంటే ఇజ్రాయెల్ ఇరాన్ కావచ్చు. అంటే ఇక్కడ రెండు రెండు దేశాల మధ్య ఏదైతే ఈ పరస్పర గొడవలు ఎందుకని జరుగుతూ ఉంది, ఇది వార్గా ఎందుకని మారుతూ ఉంది, ఇది నిజంగా రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలను చుట్టుకుంటుందా, అన్ని దేశాలు వార్ దిశగా అడుగులు వేస్తాయా, అసలు దీని వెనకాల ఏముంది? ఎస్, ఇప్పుడు ఇదే చర్చిద్దాం. మనం ఈరోజు Khammam కి రావడం జరిగింది. మనతోని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అలాగే స్టేట్ కౌన్సిల్ మెంబర్, అలాగే Khammam జిల్లాలో ఒక ఫేమస్ డాక్టర్ ఉన్నటువంటి గోంగూర వెంకటేశ్వర్ గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం.
సార్, పాయింట్కి వస్తున్నా. ఇంటర్నేషనల్ వైడ్గా చూసుకుంటే అన్ని సోషల్ మీడియా కావచ్చు, లేకుంటే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, అన్ని పేపర్లలో ఈ వార్ గురించి డిస్కషన్ నడుస్తూ ఉంది. మీరేం అనుకుంటారు, ఈ వార్ వెనకాల ఉండేటువంటి యాక్చువల్లీ రహస్యం ఏంటిది?
వార్ మనం చూస్తూ ఉన్నాం, ఇంతకుముందు కన్నా కూడా ఇప్పుడు సంవత్సరాల తరబడి చేస్తూ ఉన్నారు. కొన్ని వేల లక్షల మంది నిర్దాక్షిణ్యంగా చనిపోతూ ఉన్నారు.
చనిపోతుంది.
ఇది చాలా బాధాకరమైన విషయం. ఎక్కడ యుద్ధం జరిగినా కూడా అక్కడ ఖచ్చితంగా దుర్మార్గం ఉంటుంది, ప్రాణ నష్టం ఉంటుంది, ఆస్తి నష్టం ఉంటుంది. వార్ ఎందుకు జరుగుతుంది అని అంటే చాలా సందర్భాల్లో రీజన్ బట్టి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం రష్యా ఉక్రెయిన్ వార్ తీసుకున్నట్టయితే సంవత్సరాలు రోజుల తరబడి చేస్తూ ఉన్నారు. ఇది ఒక ప్రాంతం కోసం చేసే వారిలా కనపడుతుంది, కానీ ఇగో అనమాట. అది ఇగో ఇగో వల్ల అంటే ఎక్కడ నాటో నాటోలో చేరి ఉక్రెయిన్ నాటోలో చేరితే తమ దేశానికి ఏమన్నా ఇబ్బంది అవుద్దా అన్న భయంతో రష్యా వారు చేసింది. అంటే ఇది ఇక్కడ అపనమ్మకంతో పాటు ఒక ఈగోయిస్టిక్ అనమాట. అదే ఇప్పుడు ఇజ్రాయెల్ తీసుకున్నట్టయితే ఇజ్రాయెల్ గాజా మీద చేశారు, పాలస్తీనా మీద వారు దాదాపుగా ఏంటంటే వాళ్ళు ఇది చేసినా వాళ్ళు కొంత ఎంతో కొంత రెచ్చగొట్టినా కానీ ఇక్కడ భయం వల్ల, అంటే ఎక్కడ మన మీద మన దేశం మీద ఎక్కడ వీళ్ళు యుద్ధం చేస్తారని ముందు జాగ్రత్తగానే ఆ దేశాన్ని లేకుండా చేయాలనుకోవటం అరాచకత్వం. అలాగే ఆ దేశాలు కూడా అలా బిహేవ్ చేయటం కూడా కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ శాంతితో శాంతితో కూర్ శాంతితో కూర్చొని మాట్లాడుకుంటే, ఒక పీస్ఫుల్ టాక్ ఉంటే ఖచ్చితంగా ఈ వార్ని నివారించవచ్చు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం పాకిస్తాన్, ఇట్లా శ్రీలంక, కొన్ని దేశాలన్నీ కూడా ఆల్మోస్ట్ ఫైనాన్షియల్గా క్రిపుల్డ్, నాశనం అయిపోయినాయి. మనతో పాటే స్వతంత్రం వచ్చిన దేశాలు మన చుట్టుపక్కల ఉన్న అన్నీ కూడా నాశనం అయినప్పుడు ఏం చేస్తారని అంటే అక్కడ స్టెబిలిటీ లేక ఒక ఫేక్ నేషనాలిటీని చూపిస్తారనమాట అక్కడ. అంటే వాళ్ళకి మన దేశాన్ని బూచిగా చూపించి ఈ దేశం వల్లనే మనకి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అంటే అని చెప్పి వాళ్ళని వాళ్ళలో ఒక జాతీయతను రెచ్చగొట్టడం, మతాన్ని రెచ్చగొట్టడం, అలా రెచ్చగొట్టి మన మీద వాళ్ళందరికీ ఒక ద్వేషం ఉండేటట్టు చేసి ఉసిగొల్పి వారు చేయటం. సో వాళ్ళ ఏం జరిగిందో చూశారు. అలాగే ప్రతి వారు వెనక ఎట్లాంటి దుర్బుద్ధి ఉంటుంది. కొన్ని కంట్రీలు అయితే ఏం చేస్తున్నాయి అంటే ఎవరి దగ్గర అయితే వేపన్స్ ఉన్నాయో వాళ్ళు అమ్ముకుంటం కోసం కూడా వారిని ప్రోత్సహించి పురిగొల్పి రెండు దేశాలని వాటి మధ్య వారు వస్తే అవి అమ్ముకునే పరిస్థితి ఉంది.
Right
సో ఇన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట ఈ వార్లో. అంతేగాని వారు వెనక నిజమైన ఉద్దేశం ఏదైనా ఉన్నట్లయితే కూర్చొని మాట్లాడుకుంటే అయిపోద్ది. దానికి best example మనం కూర్చొని మాట్లాడుకోవటం వల్లనే పాకిస్తాన్ పాకిస్తాన్ మీద వార్నింగ్ అంతకన్నా మనం ఏ అయితే టెర్రరిస్ట్ స్థావరాలను అటాక్ చేద్దాం అనుకున్నా అంతవరకే చేసాం, దేశం మొత్తం నాశనం చేయలేదు మనం.
right right రైట్ సార్, ఇప్పుడు ఇది కంటిన్యూషన్ అయ్యే అవకాశం ఉందా? రెండు రెండు దేశాలు కొట్లాడుకుంటున్నాయి కదా, ఇట్లా కంటిన్యూషన్ ప్రాసెస్ ఏమైనా జరుగుతా మిగతా దేశాలను కూడా అంటుకుంటుందా ఇట్లా?
అదే ఇందులో కారణాలు చెప్పినట్టు ఆయుధాలు అమ్ముకునే పరిస్థితి ఒకటి. అప్పుడు ఎవరి దగ్గర అయితే ఆయుధాలు ఉన్నాయో వాళ్ళు ఇట్లా వాళ్ళు రెండింటి మధ్య పురిగొల్పి వాళ్ళ వాళ్ళ మధ్య వారు వచ్చే పరిస్థితి చేస్తారు. రెండవది ఏంటంటే ఇప్పుడు ఒక దేశం ఇంకొకళ్ళు సపోర్ట్ ఇంకో దేశానికి ఇంకొకళ్ళు సపోర్ట్ చేసినప్పుడు అణుబాంబు భయం ఎక్కువైపోయింది. అంటే వీళ్ళు ఎక్కడ చిన్న చిన్న దేశాలు కూడా ఎక్కడ ఇప్పుడు ఇరాన్ మీద ఎందుకు చేస్తుంది,
అనుభవం ఇజ్రాయెల్,
ఇజ్రాయెల్ ఇరాన్ మీద ఎందుకు వారు చేస్తుంది అని అంటే ఇరాన్ ఎక్కడ అణుబాంబు వేస్తుందో అన్న భయంతో వాళ్ళ అణుస్థావరాలను మొత్తం నాశనం చేద్దామని అనుకుంది. సో దాని ప్రతిఫలం వీళ్ళు కూడా నష్టం నష్టపోవాలా, వాళ్ళది కూడా తప్పు, అట్లా భయపెట్టేయటం కూడా కరెక్ట్ కాదు. సో ఇవన్నీ మీరు అన్నట్టు ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది.
అవునా?
ప్రతి ప్రతి పక్కపక్క కంట్రీలు ఇంకా అన్నదమ్ములు లాగా ఎప్పుడు విడిపోయి కొట్టుకునే పరిస్థితి ముందు ముందు ఇంకా చాలా చూస్తాం మనం.
అవును అవునవును అవును రైట్. మీరు భారతీయ జనతా పార్టీ ఒక సీనియర్ నాయకులు, ప్రజెంట్ స్టేట్ కౌన్సిల్ మెంబర్, అలాగే మీరు ఆస్పిరెంట్ ఎమ్మెల్యే, ఆస్పిరెంట్ ఎంపీ. మీరు తలుచుకుంటే మరి లాస్ట్ టైం మీకు ఎంపీ టికెట్ రావాల్సింటే జస్ట్ కొద్ది దూరాన మీరు వచ్చి మీకు టికెట్ రాలేదు. ఓకే, అది పక్కన పెడదాం. ఆపరేషన్ కగార్ సార్, ఎందుకు సార్ ఈ కగార్ ఎందుకు సార్ మీకు అసలు ఎందుకు ఈ కగార్ ఎందుకు తలపెట్టిల్లు అసలు? వాళ్ళు మన భారత పౌరులే కదా.
యాక్చువల్గా దేశ అభివృద్ధికి ఇట్లాంటివన్నీ కూడా టెర్రరిస్ట్ యాక్సి యాక్టివిటీస్, ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ అన్నీ కూడా దేశ అభివృద్ధిని నిరోధింపజేస్తాయి. అంతేగాని వాళ్ళ మీద ప్రత్యేకంగా నక్సలైట్లు అన్నది అంటే బీజేపీ ఉద్దేశం నక్సలైట్ల మీద ప్రత్యేకంగా వ్యక్తిగతంగాను వాళ్ళని వాళ్ళ మీద ద్వేషం కానీ లేకపోతే వాళ్ళని నాశనం చేయాలని కాదు, వ్యవస్థని నాశనం చేద్దామని. ఎలానంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఛత్తీస్గఢ్ కానీ ఇట్లాంటి చోట డెవలప్మెంట్ చేయాలి అని అంటే అంటే పెద్ద పెద్ద వాళ్ళు రావాలా, ఇన్వెస్టర్స్ ఇన్వెస్టర్స్ రావాలి అని అంటే భయపడే పరిస్థితి ఉంది. సో ఆ భయం అన్నది లేకుండా చేయటానికి ఆ ఏరియాలను క్లియర్ చేయాల్సి వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి చేస్తుంది. ఇది ఇది అభివృద్ధికి అక్కడ ఉన్న రాష్ట్రాలకి ప్రాంతాలకి అభివృద్ధికి దోహదపడే విధంగా ఉంటుంది కాబట్టి అలా ముందుకెళ్లాల్సి వస్తుందని నా ఉద్దేశం.
ఆపరేషన్ కగార్ అనే పేరు మీద అక్కడ అమాయకుల్ని మీరు చంపేస్తా ఉన్నారు అనేది ఇక్కడ మేజర్గా వినిపిస్తున్నటువంటి టాక్. ఇది నిజం కాదంటారా?
ఇది ఖచ్చితంగా అబద్ధం. ఎందుకంటే ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం ఎక్కడైతే బ్యాక్వర్డ్ ఉందో, అభివృద్ధి లేదో అలాంటి చోట అభివృద్ధి చేయాలన్న ఒక ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నారు. కానీ మీరు ఇందాక అన్నట్టు వాళ్ళు భారత పౌరులు, వాళ్ళతో వాళ్ళ వాళ్ళని చంపితే లేకపోతే వాళ్ళ మీద ద్వేషం ఉంటుందని నేను అనుకోను. ఇక్కడ సమస్యల్లా అభివృద్ధి, వెనుకబాటుతనం, అభివృద్ధి, దీన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి. అక్కడ టూరిజం డెవలప్ చేయాలా, లేదా కొన్ని ఇండస్ట్రీస్ కొత్తవి రావాలి. ఇవన్నీ రావాలి అని అంటే ఇవన్నీ కూడా నిరోధకాలుగా ఉన్నాయి కాబట్టి ఇది ఒక ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం స్టాండ్ ఇది.
రైట్. అక్కడ ఉన్నటువంటి ఆదివాసులకి అంటే ప్రాపర్గా అక్కడ అంటే వాటా ఇవ్వట్లేదు, ఇవ్వనందువల్లనే అక్కడ నక్సల్స్ అనేది ఎక్కువగా ఉన్నారు అనేది ఒక ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. నిజంగా ఆదివాసులకు కనుక న్యాయం చెయ్యాలి అని అనుకుంటే వాటా ఇవ్వాలి కదా అనే క్వశ్చన్ కూడా ఉత్పన్నమవుతూ ఉంది. ఏం చెప్తారు?
ఇప్పుడు అసలు ఆదివాసీ సమస్య కానే కాదు ఇది. ఎందుకనంటే అక్కడ డెవలప్మెంట్కి రోడ్లు వేయకుండా ఆపేది, మిగతా ఏ విధమైన ఇండస్ట్రీస్ రానియకుండా చేసేది ఎవరో అందరికీ తెలుసు. సో అలాంటి అన్నీ లేకుండా ఉంటే ఖచ్చితంగా డెవలప్ అవుద్ది. ఒకసారి ఆ ప్రాంతం డెవలప్ అయితే, టూరిజం డెవలప్ అయితే ఖచ్చితంగా అక్కడ ప్రజలే కదా ముందుగా బెనిఫిట్ అయ్యేది, అక్కడ ప్రజలు. ఇప్పుడు మనం చూసాం కాశ్మీర్లో చూసినాం, అంతకుముందు ఎలా ఉండేది కాశ్మీరు, ఇప్పుడు ఎలా ఉంది.
అవును అవును.
సో ఎంత డెవ చాలా ప్రశాంతంగా అందరు ప్రతి ఒక్కళ్ళకి పని దొరుకుతుంది, డబ్బులు సంపాదిస్తున్నారు. ఇలాంటిది ఓర్వలేకనే పాకిస్తాన్ టెర్రరిస్టులు అటాక్ చేసి దాన్ని డిస్టర్బ్ చేయాలని చూస్తూ ఉన్నారు. కానీ డెవలప్మెంట్ అన్నది ఖచ్చితంగా ఈ టెర్రరిజం, ఎక్స్ట్రీమిజం, నక్సలిజం లేని చోటే డెవలప్మెంట్ ఉంటుంది అని నమ్మకం.
ఎస్, నక్సల్స్ రహిత దేశంగా వచ్చే సంవత్సరం మార్చి కల్లా చేస్తామని అమిత్ షా గారి స్టేట్మెంట్, ఇది సాధ్యం అవుతుందా?
అయితే ఇది నక్సల్స్ రహిత అని అన్నది దాన్ని ఆన్సర్ చేసేంత అనాలసిస్ రీసెర్చ్ అంత పెద్ద నేను కాదు. కాకపోతే ఒకటేంటంటే అభివృద్ధి కోసం బీజేపీ పార్టీ ఆలోచన చేస్తున్న దాని విషయం అయితే నాకు అర్థమైంది. అభివృద్ధి పదంలో అన్ని అన్ని రాష్ట్రాలతో పాటు ఏ అయితే నక్సల్స్ టెర్రరిస్ట్ ఎఫెక్టెడ్ స్టేట్స్ ఉన్నాయో లైక్ ఛత్తీస్గఢ్ కానీ చుట్టుపక్కల స్టేట్స్ అన్నీ కూడా, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, కొంత తెలంగాణ, ఇవన్నీ కూడా డెవలప్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా అక్కడ ఏమి యాక్టివిటీస్ లేకుండా ఉంటేనే ఇన్వెస్టర్స్ వస్తారన్న ఉద్దేశం. సో అది మాత్రం చేస్తారు, క్లియర్ చేస్తారు. ఎందుకంటే మనం చాలా చూస్తూ ఉన్నాం డెవలప్ అవుతూ ఉంది కాబట్టి అందులో భాగంగా ఇది కూడా కేంద్రం అభివృద్ధి చేస్తుంది.
Right right Phone tapping sir, హఠాత్తుగా ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి ఇప్పుడు చాలా పెద్ద పెద్ద విశ్లేషణ, దీని గురించి డిబేట్లు నడుస్తూ ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ వెనకాల అసలు ఇప్పుడు ఏం రహస్యం దాగుంది అనుకుంటాళ్ళు, ఎవరికి శిక్ష పడే అవకాశం ఉంది? ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి మీ దగ్గర ఉండే వివరణ ఏంటి యాక్చువల్లీ?
ఫోన్ ట్యాపింగ్ అనేది ఇల్లీగల్
యా ఆబ్వియస్లీ
ఫస్ట్. అంటే ఒక రైట్, ఒక సిటిజన్, ఇండియన్ సిటిజన్ రైట్స్ని హరించటం.
హరించడం.
సో అది it it is illegal and it is not acceptable. So అలాంటిది ఏదైనా ఉందంటే ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలా, శిక్ష పడే దిశగానే వెళ్తూ ఉంది. కాకపోతే గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఎంతవరకు ఉందన్నది అందరికి వచ్చే డౌట్ అనమాట. ఎందుకంటే ఇది ఒకసారి ఏదో వాళ్ళ అంటే ఎక్కడో ఏదో గవర్నమెంట్ ఇన్ఫ్లేషన్లోనో లేకపోతే ఆర్థికంగానో ఇబ్బంది ఉన్నప్పుడు, వేరే పరిస్థితులు ఉన్నప్పుడు దీన్ని తీయటం, మళ్ళీ మర్చిపోవటం, ఇట్లా ఇవన్నిటి వల్ల కొంత అనుమానం కలిగే పరిస్థితి ఉంది. కాకపోతే శిక్ష అయితే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడాలా, అది జరుగుతుంది. చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది.
ఓకే, కాళేశ్వరం ఏదైతే స్కామ్ జరిగిందని చెప్పేసి ఏదైతే ప్రజాపాలన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అంటా ఉందో, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు, ఈటల గారు, తుమ్మల గారు అందరూ విచారణ ఎదుర్కొన్నారు. మీకేమనిపిస్తూ ఉంది?
ఒకటి, కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నది చాలా పెద్ద ప్రాజెక్టు. దానివల్ల తెలంగాణకి చాలా అభివృద్ధి, డబ్బులు రావాలా, పంట రావాలా, చాలా అభివృద్ధి జరగాల, కొన్ని లక్షల ఎకరాలకి నీరు అందాల.
అవును, నీటి సరఫరా.
సో ఇదంతా అయితే జరగలేదు. ఏదైతే చెప్పారో కాళేశ్వరం వల్ల ఇంత మంచి జరిగిద్ది అని చెప్పారో అంత అయితే మంచి జరగలేదు. భవిష్యత్తులో జరుగుతుందేమో చూడాలి. కానీ ఇక్కడ సమస్య వచ్చేసే వరకు అసలు కాళేశ్వరం కట్టడమే కట్ కట్టడంలోనే దాంట్లో స్కామ్ జరిగింది, కట్ దాంట్లో నాణ్యత లోపించింది, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇవి తప్పు జరిగింది అని తేలితే ఖచ్చితంగా శిక్షించాల్సిందే. ఎందుకంటే అది ప్రజాధనం. ప్రజాధనాన్ని ఈ అధికా అధికారులు కానీ లేదా నాయకులు కానీ ప్రజలు ఓట్లేస్తే గెలిచారు. సో వాళ్ళు బాధ్యతాయుతంగా ప్రజాధనాన్ని ఖర్చు చేయాల్సిన అవసరం ఉన్నది. సో వాళ్ళ సొంత ఖర్చులకో సొంతంగానో దాన్ని ఖర్చు చేసి ఇష్టం వచ్చి ఇష్టారీతిగా పనులు చేస్తాము, నాణ్యత లేకుండా చేస్తాం, డబ్బులు అందులో స్కాములు చేసి సంపాదిస్తాం అని అంటే ఊకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా వాళ్ళని శిక్ష పడిద్ది. మీరు ఇందులో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో ఇంతవరకు బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత పదకొండు సంవత్సరాల్లో ఒక్క స్కామ్ కూడా జరగలేదు.
రైట్
అంతకుముందు మనం ఒక tens of numbers of scams చూస్తూ ఉన్నాం. సో స్కామ్ ఎక్కడైతే ఉండదో అక్కడ అభివృద్ధి ఉంటుందంటానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బెస్ట్ ఎగ్జాంపుల్.
రైట్ సార్, ఇక్కడ తెలంగాణలో మీ MLA Raja singh గారు చేసినటువంటి వ్యవహారం పైన మీ వివరణ ఏంటి యాక్చువల్లీ?
రాజా సింగ్ గారు బీజేపీ పార్టీ ఎమ్మెల్యే, మంచి లీడరు. ఎందుకంటే చాలా ఒక డెడికేటెడ్ డిసిప్లిన్ లీడర్. అలా అక్కడ గెలవటం అన్నా కూడా చాలా మెజారిటీ ఆఫ్ the people ఓటేస్తేనే గెలిచిండు. చాలా క్లిష్టమైన సీట్ అనమాట. అంత మంచి పేరుంది కాబట్టి గెలిచాడు. ప్రజల్లో మంచి అని అనుకోని అన్నిసార్లు గెలవటం జరిగింది. సో డెఫినెట్గా మంచి వ్యక్తి. పార్టీలో చిన్న చిన్న అన్నది చాలా కామన్. ఎందుకంటే ఎక్కడైతే ఇంటర్నల్గా స్ట్రగుల్ స్టార్ట్ అవుతుందో దాని అర్థం ఏంటంటే పార్టీ చాలా పెరిగింది, నెక్స్ట్ రాబోయే కాలంలో అధికారంలోకి వస్తుంది. అలా అలాంటి సందర్భాల్లోనే ఇలాంటి చిన్న చిన్న గొడవలన్నీ ఇంటర్నల్గా ఉంటే అవన్నీ ఆటోమేటిక్గా ఒక వేవ్ వస్తే అన్నీ సర్దుకొని పోతే అన్నీ వాష్ అవుట్ అవుతాయి.
Yeah రైట్. ఈ కార్ రేస్ దీని మీద మీ వివరణ ఏంటిది యాక్చువల్లీ? ఇది ఒక లొట్ట పీస్ కేసు, దీంట్లో అసలు అన్ని అవాస్తవాలే అన్నట్టుగా కేటీఆర్ గారి వర్షన్ ఉంది.
ఈ కార్ రేస్లో జరిగింది కూడా బిగ్ అమౌంట్ ఏం కాదు, టోటల్ అది మొత్తమే హండ్రెడ్ క్రోర్స్.
ఫిఫ్టీ ఫిఫ్టీ వన్
అందులో అందులో ఈ ఈ అంటే అన్ అన్ఆథరైజ్డ్ మనీ ఎంతో, అంటే without the submission to the legislation ఇచ్చింది ఎంతో ఫిఫ్టీ క్రోర్స్ ఎంతో ఉన్నట్టుంది. సో ఇది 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 కూడా యాక్చువల్గా ఇక్కడ అదే ఇంతకు ముందున్న కేసీఆర్ పరిపాలన మొత్తం కూడా ఇలానే జరిగింది, వ్యక్తిగతంగా జరిగింది, ఇష్టారీతిగా ఇష్టారీతిగా జరిగింది. ఇది ఒక బాధ్యతాయుతంగా ఈ ఈ డబ్బులన్నీ కూడా ప్రజల డబ్బులు, బాధ్యతాయుతంగా ఖర్చు చేయాలా, పైసా పైసా ఎలా ఖర్చు చేస్తామని అన్నది అందరు నడిగి చేయాలా. ప్రభు ప్రభుత్వ ప్రజాప్రతినిధులు అందరికి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా లేకుండా చేశారని అన్నది మనకి ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది కేసీఆర్ పాలనలో. సో వీటన్నిటికీ ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది.
ఏకపక్ష ధోరణి.
ఎవరైనా ముందు రాబోయే తరం, రాబోయే నాయకులు, ప్రభుత్వ అధికారులు కూడా ఖచ్చితంగా ప్రజల డబ్బుకి ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అందరికి చెప్పి అది కరెక్ట్ అనుకుంటేనే ఖర్చు చేయాలా. ఆ పద్ధతి అన్నది ఫాలో అవ్వకపోవటం వల్ల ఇలాంటివన్నీ సంభవిస్తూ ఉన్నాయి.
రైట్ సార్, ఎమ్మెల్సీ కవిత గారు కొత్త పార్టీ ఏమైనా పెట్టబోతున్నట్టుగా మీకు ఏమైనా అనిపిస్తుందా? జాగృతిని మమేకం చేసే దిశగా వారు అడుగులు వేస్తూ ఉన్నారు. ఆ రకంగా కొత్త పార్టీ ఆఫీస్ని కూడా వాళ్ళు అంటే కొత్త ఆఫీస్ని కూడా వారు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మీరేం చెప్తారు? యాక్చువల్లీ వారు ఒక బహిర్గతంగా ఒక లేఖ ఒక లేఖ రాశారు. యాక్చువల్లీ ఎవరికి తెలియకుండా లేఖ రాశారు, అది బహిర్గతమైంది. సో కొన్ని కామెంట్స్ కూడా మీరు వినే ఉండొచ్చు, దయ్యము దేవుడు అని చెప్పేసి. దేవుడు కేసీఆర్ గారు, దయ్యం ఎవరనేది ఇంకా క్లారిటీ లేదు. మీరు మీ ఒపీనియన్ యాక్చువల్లీ దీని మీద?
కవిత పార్టీలో నుంచి ఇప్పటివరకు అయితే పార్టీలోనే ఉన్నట్టుంది, ఇంకా ఆ బీఆర్ఎస్ నుంచి వచ్చినట్లేదు.
అవును,
కానీ పెట్టే అవకాశాలు ఉన్నాయి, పెట్టే అవకాశాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
అదే ఉంది ఉందా?
ఎందుకంటే ఈ ఇది చిన్న ఫైట్ అయితే ఏదో సద్దుమణిగేది లోపలే, బయట దాకా ప్రజల దాకా వచ్చింది అని అంటే, గడప దాటి బయటకు వచ్చింది అని అంటే విషయం ఖచ్చితంగా పెద్దదే అయి ఉంటుంది. సో దానివల్ల జరిగేది ఏం లేదు. ఎవరికైనా కానీ పార్టీ పెట్టుకునే అధికారం ప్రతి ఒక్కరికి ఉంటుంది, పెట్టుకోవచ్చు. కానీ ఎవరు ఇక్కడ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అసలు ఈ తెలంగాణకి ఆ పార్టీ అవసరమా లేదా అన్నది ఒకటి. ప్రస్తుతం అయితే అలాంటి పార్టీ అయితే అవసరమేం లేదు నా ఉద్దేశంలో. సో నెక్స్ట్ ఏంటంటే ఆ పార్టీ వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది అన్నది ఆలోచన చేస్తే వాళ్ళకే నష్టం జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి. మిగతా మిగతా ఎవరికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏమీ ఉండదు.
కవిత గారు తీహార్ జైల్లో ఉన్నప్పుడు తీహార్ జైల్లో ఉన్నప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీని కొంటామన్నారట, నిజమేనా? మీరు అంటే బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ని మెర్జ్ చేసుకుంటాము, మాలో కలుపుకుంటాము అని మీరు అన్నారంట, నిజమేనా?
ఇప్పుడు బీఆర్ఎస్ మనం ఇందాక చెప్పినట్టుగా బీఆర్ఎస్ కానీ అంటే కేసీఆర్ పరిపాలనలో జరిగిందంతా కూడా అవినీతి జరిగింది. ఆ అవినీతి అంతా కూడా ఇప్పుడు బయటకు తీస్తున్నారు. అవినీతి ఏ రకంగా జరిగింది అని అంటే కాళేశ్వరం రూపంలో జరిగింది, లేదా ఈ ఈ రేస్ కానీ ఇంకా చాలా పథకాలను ఏం చేశారు అని అంటే లెజిస్లేషన్ సమ్మతి లేకుండా స్వతహాగా ఏదో ఇంట్లో డబ్బు ఖర్చు చేసినట్టుగా చేశారు. సో ఇవన్నిటి వల్ల ప్రజాధనం నష్టపోయాం. సో ఈ స్కాములు చేసిన ప్రభుత్వాన్ని బీజేపీ ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది అసలు? ఫస్ట్ బీజేపీ అంటేనే, మోడీ ప్రభుత్వం అంటేనే నికార్సైన ప్రభుత్వం.
అంటే ఇప్పుడు కవిత గారు కవిత గారి స్టేట్మెంట్ అబద్ధమా? కవిత గారి స్టేట్మెంట్ అబద్ధమా?
వందకి వంద శాతం అబద్ధం, వందకి వంద శాతం అబద్ధం, వందకు వంద శాతం.
కవిత గారు ఒప్పుకోలేదంట, అబద్ధమా?
ఎందుకంటే ఒక స్కామ్ పార్టీ, ఓడిపోయే పార్టీ అది మాకు ముందే తెలుసు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోతుంది అని మాకు తెలిసే, మళ్ళీ మేము తెలిసి స్కాములు చేసిన పార్టీని కలిసి కలిసి పోటీ చేస్తామని అనుకో అనుకోము కదా.
బీఆర్ఎస్ పార్టీ ఇండైరెక్ట్గా పార్లమెంట్ ఎలక్షన్లో మీకు సపోర్ట్ చేయలేదంటారా?
బీఆర్ఎస్ పార్టీ ఇండైరెక్ట్గా మాకు సపోర్ట్ చేయటం కాదు, అక్కడ వ్యాక్యూమ్ ఉంది. వాళ్ళ బీఆర్ఎస్ మీద నమ్మకం లేకపోవటం వలన, బీఆర్ఎస్ పార్టీ మీద జనాల్లో నమ్మకం లేకపోవటం, ఆల్టర్నేట్గా ఎవరికి వేయాలో అన్న దాంట్లో మేము ముందున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు చూసుకున్నా కానీ ఎంపీ ఎలక్షన్స్లో మోడీ గారికి వేస్తేనే, మోడీ ప్రభుత్వానికి ఓటేస్తేనే మంచిదని నమ్మకం చాలా ఉంది. మనం ఏ ఏ స్టాటిస్టిక్స్ అన్నా మీరు తీసుకోండి, ప్రతి దాంట్లో కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఆ విషయం.
రైట్ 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 తెలంగాణలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతుంది. మీరేమో ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎం ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది ఎనిమిది ఉన్నారు. సార్ మీ ఎజెండా ఏంటి సార్? గడప గడపన ఏం చెప్పి ఓట్లు అడుగుతారు? ఎంత శాతానికి సర్పంచ్ల నుంచి వెళ్ళి జెడ్పీటీసీ వరకు ఎంత శాతానికి గెలిపించుకుంటారు? అసలు ఏంటిది మీ ఎజెండా ఏంటిది యాక్చువల్లీ?
మాది మోడీ గారి పదకొండు సంవత్సరాల సుపరిపాలన, ఎంతో అభివృద్ధి చూసాం. అంటే ఇప్పుడు మీకు ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటితో పాటు అభివృద్ధి చేసింది కేంద్ర ప్రభుత్వం. మొట్టమొదటిసారిగా ఈ పదకొండు సంవత్సరాల్లో అభివృద్ధి చెప్పాలి అని అంటే పదకొండు సంవత్సరాలకి వెనక లేని అభివృద్ధి మనం బాధపడింది చెప్తే ఇది అర్థం అవుతుంది.
పదకొండు శాతం
అప్పుడు చూసుకుంటే కాంగ్రెస్ గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పదకొండు సంవత్సరాల క్రితం సరైన ఇల్లు ఉండేది కాదు, గుడిసె ఉండేది. ఆ గుడిసెలో పైకప్పు సరిగ్గా ఉండేది కాదు, తాగటానికి మంచినీళ్ళు ఉండేది కాదు, తినటానికి తిండి దొరికేది కాదు, వెళ్ళి పంట పండిద్దామని అంటే రైతుకి పొలం ఉండేది కాదు, పండితే ఆ పంట చేతికి వచ్చేదాకా కూడా నమ్మకం లేని పరిస్థితి. అంటే వరదలో వర్షాలు లేకపోతే పురుగుబడో పంట పోయే పరిస్థితి ఉంది, టాయిలెట్స్ లేని పరిస్థితి, బయటకు వచ్చి రోడ్డు మీద వెళ్దామంటే రోడ్లు సరిగ్గా లేని పరిస్థితి, పిల్లలు చదువుకుందామని అంటే స్కూల్స్ లేని పరిస్థితి. ఇంత దయనీయంగా ఉన్న ఈ భారతదేశం, అసలు ఈ భారతదేశం అన్నది బాగుపడుతుందా అని అనుకున్న వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఇప్పుడు మనం డెవలప్ చేసుకున్నాం ఈ పదకొండు సంవత్సరాలలో. ఆ గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో అంత దారుణంగా ఉన్న పరిస్థితిని ఇప్పుడు అభివృద్ధి చూసుకుంటే మనం ఎక్కడ చూసినా కూడా రోడ్లే, రోడ్లు కూడా ఫోర్ వేస్ సిక్స్ వేస్ వేసిన పరిస్థితి ఉంది. అంటే యాభై వేల కిలోమీటర్ల రోడ్లు వేయటం జరిగింది. అలాగే తొమ్మిది తొమ్మిది కోట్ల మందికి ఉజ్వల యోజన కింద సిలిండర్లు వేయటం జరిగింది. పదకొండు కోట్ల టాయిలెట్స్ కట్టడం జరిగింది. పద్నాలుగు కోట్ల మందికి మనం తాగునీటి కుళాయిలు ఇవ్వటం. ఇదంతా చాలా పెద్ద డెవలప్మెంట్ చాలా తక్కువ టైంలో. ఇలాగే సంక్షేమ పథకాలు, రైతు నిధి కింద ఆరు వేల లెక్క మనం సంవత్సరానికి ఇవ్వటం జరిగింది. బీమా ఉంది, రైతు బీమా ఉంది, పంట ఇదైతే ఈనాం కింద కొనే వ్యవస్థ ఉంది. ఇలా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కళ్ళకి, విద్యార్థికి కూడా, ఒక ఇంటి ఆడపడుచు దగ్గర నుంచి, రైతు దగ్గర నుంచి, విద్యార్థి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర నుంచి, వృద్ధులకి పెన్షన్ దాకా, వృద్ధులకి సెవెంటీ ఇయర్స్ దాటితే ఇప్పుడు మనకి ఫ్రీగా మెడికల్ ఇన్సూరెన్స్ అన్నమాట. ఇలా అందరినీ అన్ని పక్షాలను ఆలోచింపజేసి వాళ్ళందరికీ సంక్షేమం ఆయుష్మాన్ భారత్ కింద కొన్ని అంటే ఫిఫ్టీ క్రోర్స్ పీపుల్ ఆయుష్మాన్ భారత్ కింద ఉన్నారు. ఇంత పెద్ద ఇన్సూరెన్స్ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తానే అభివృద్ధి కూడా ఎంత చేసామన్నది మనం చూస్తున్నాం. రోడ్స్ ఒకటే కాదు, electrification hundred percent train electrification జరిగింది. ఇవే కాకుండా ఎన్ని పెద్ద పెద్ద కట్టడాలు ఒక ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా మనం జీడిపి అభివృద్ధి చెందింది. ఎక్కడో ఉన్న మనం ఆర్థిక పరంగా నాలుగవ అతి పెద్ద దేశంగా ప్రపంచంలో ఎదిగిపోయింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మొన్న జరిగిన వార్లో, అంతకుముందు కోవిడ్ టైంలో ప్రపంచానికి మనం ఏంటో చూపించాం. రెండు వందల కోట్ల వ్యాక్సిన్స్ మనం తయారు చేసి ఉచితంగా ఇచ్చాం. నూట డెబ్బై దేశాలకి మనం వ్యాక్సిన్ సరఫరా ఉచితంగా చేసినాం. ఒకప్పుడు వ్యాక్సిన్ కొనుక్కునేవాళ్ళం, వ్యాక్సిన్ అందక ఎంతోమంది పోలియోతోనూ ఇట్లాంటి జబ్బులతో సఫర్ అయి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి దేశం మనది. వ్యాక్సిన్ అంటే తెలియని దేశంలో వ్యాక్సిన్ తయారు చేసి ఉచితంగా ఇచ్చి మళ్ళా వేరే వాళ్ళకి ఇచ్చాం. ఒకప్పుడు ఒక రాకెట్ ఏదన్నా ప్రయోగిస్తే ఆ దేశం చాలా పెద్ద న్యూస్ లాగా చెప్పుకునేవాళ్ళు. అలాంటిది భారతదేశం రెండు వందల కోట్ల వ్యాక్సిన్స్ని తయారు చేసి స్వతంగా సొంత టెక్నాలజీతో తయారు చేసి ఉచితంగా ఇవ్వటం అన్నది ఇది చరిత్ర. ఇది ఏ దేశము ఈ ప్రపంచంలో చేయాల, భారతదేశం ఒకటే చేసింది, అది మోడీ గారి పాలనలో చేసింది. ఇది చరిత్ర. ఇలాంటి చరిత్ర మనకుంది. మొన్న వార్లో కూడా పాకిస్తాన్ మీద జరిగిన వార్లో operation సింధూర్లో మనం టెర్రరిస్టులను అటాక్ చేసాం.
Sindoor operation, Sindoor operation,
కరెక్ట్గా టెర్రరిస్ట్ ఏరియాస్ని అటాక్ చేసాం. మన మిస్సైల్స్ పర్ఫెక్ట్గా పనిచే పనిచేయటం జరిగింది. మన మనకున్న ఆకాష్, బ్రహ్మోస్ మిస్సైల్స్ మన టెక్నాలజీతో తయారు చేసిన మిస్సైల్స్.
BrahMos క్షిపణి,
ఇప్పుడు మనం ఎంత స్థితికి ఎంత స్థాయికి వెళ్ళామనంటే ఒక ఇరవై దేశాలు ఆల్రెడీ మనకి మన మన మిస్సైల్స్ కావాలి అని మాట్లాడుకుంది.
అవును, orders.
అంటే మనం ఒకప్పుడు కొనుక్కునే దగ్గర నుంచి మనం ఆయుధాలు వేరే దేశాలకు సప్లై చేసే స్థితికి ఎదిగామంటే ఇదంతా టెక్నాలజీ డెవలప్మెంటు, ఒక స్థిరమైన ప్రభుత్వం, ఒక పట్టుదల గల తెలివిగల దృఢమైన నాయకుడు ఉంటే, స్కాములు లేని ప్రభుత్వం ఉంటే ఏం జరిగిద్దో మన మోడీ గారు మోడీ గారి ప్రభుత్వం మనకి చూపించింది.
Right
సో ఇది ఇంతకన్నా ఏం కావాలా? సో ఇవే తీసుకెళ్ళి అడుగుతాం మేము. మీరు మీరు చూస్తున్నారు, మీరు చూసిన దాన్నే నిజం కదా, చూడండి ఏం చెప్పటం లేదు.
right
మనం చూసింది నిజం, నిజానికి ఓటేయండి.
okay ఓకే మీరు మీరు మీ వర్షన్ మీరు చెప్పుకున్నారు.
ఒక్కసారి
బీఆర్ఎస్ ఏం చేయలేదా గత పది సంవత్సరాల్లో? ఇప్పుడు ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో ప్రజాపాలన అంటా ఉంది కాంగ్రెస్. కాంగ్రెస్ ఏం చేయలేదా మరి?
కాంగ్రెస్ ఇక్కడ కానీ కర్ణాటకలో కానీ చేత కానీ అలివి కానీ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి ఊదరగొట్టేసి అధోగతి పాలు చేశారు ఫైనాన్షియల్గా. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఇక్కడ ఏ బిజినెస్ కూడా బాగాలేదు. ఫైనాన్షియల్గా దేశం ఎంతో అభివృద్ధి చెందుతుందో రాష్ట్రం వచ్చే వరకల్లా దివాలా తీసే పరిస్థితి. ఇది ఉత్త సంక్షేమ పథకాల వల్లే అయింది అని చెప్పడానికి కూడా లేదు. అలవి కానీ అడగని సంక్షేమ పథకాలు కూడా ఇచ్చారు మీరు. దాన్ని ఎలా తీసుకురావాలంటే ఒక ఉత్పత్తి ఎలా చేయాలి అని అన్నది, అంటే సంపదని ఎలా సృష్టించాలి అని అన్నది చేయలేకపోవటం వలన ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అంతకుముందు కేసీఆర్ పాలనలో, ఈ పది సంవత్సరాలు చేసిన కేసీఆర్ పాలనలో ఇంపాక్ట్ ఇప్పుడు మనం ఖచ్చితంగా చూస్తూ ఉన్నాం. అది ఇది దీన్ని ఒకటైతే ఇప్పుడు సంపద సృష్టించాల్సిన ఈ ప్రభుత్వాలు, ఈ రాష్ట్రాలు ఆ సంపద సృష్టించడంలో ఫెయిల్ అవ్వటం వలన ప్రజలు చాలా ఇబ్బంది పడతారు.
Right sir, last and final question, Khammam ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది? ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో Khammam అనేది రూపురేఖలు మారినట్టేనా ఎంతో కొంత అయినా సరే? యాక్చువల్లీ మీరు ఇచ్చే మెసేజ్ ఫైనల్ వన్,
అందరితో పాటు Khammam కూడా అభివృద్ధి చెందింది. ప్రత్యేకంగా Khammam అభివృద్ధి గురించి మాట్లాడే అంత గొప్పగా అయితే అదే అంత గొప్ప ప్రత్యేకంగా మాట్లాడే అంత గొప్పగా అభివృద్ధి చెందిందని నేను అనుకోవటం లేదు.
ఎందుకంటే ఇక్కడ మినిస్టర్ ఇక్కడ మినిస్టర్ ఉన్నారు కాబట్టి.
మీరు ఎవరిని అడిగినా చెప్తారు. మిగతా రాష్ట్రంతో పాటు Khammam కూడా అభివృద్ధి చెందింది. కాకపోతే ఇక్కడ ముగ్గురు మంత్రులు మంచి ఇంపార్టెంట్ శాఖల్లో ఉన్నవారు ఉన్నారు. వాళ్ళంతా కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మనం ఇందాక చెప్పుకున్నట్టు సంపద సృష్టించే స్థితిలో తెలంగాణ రాష్ట్రం లేదు. ఆ విధంగా ఆలోచన చేయాలా, చేస్తే అప్పుడు Khammam అభివృద్ధి కూడా సాధ్యం అవుతుంది. ఇది బీజేపీ గవర్నమెంట్ మనం చూసాం సెంట్రల్లో ఎంత ఎంత బాగుంటుంది, ఎంత అభివృద్ధి పదంగా వెళ్తుంది, నీతి నిజాయితీగా ఉంటుంది, సుపరిపాలన అన్నది చేస్తుంది. సో దాన్నే నమ్మండి మీరు. అదేదో ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అని అంటాం కదా, అలా డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఖచ్చితంగా బెనిఫిట్ ప్రజలకు ఉంటుంది, తెలంగాణ ప్రజలకు ఉంటుంది. ఇది ఆలోచన చేస్తారు Khammam ప్రజలు కూడా. ఖచ్చితంగా మనం అభివృద్ధి వైపే ఉండాలా, మన పిల్లలు కూడా భవిష్యత్తు భావితరాలకు చాలా మంచిగా ఉండాలని కోరుకోవాలా. కోరుకోవటంలో తప్పు లేదు, అది స్వార్థం కాదు, అది ఒక ఆలోచన. ఆలోచనకి ప్రతిరూపమే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.